దేశంలో ఉన్న ప్రతి వ్యక్తి ఒక మతాన్ని నమ్ముకుని జీవిస్తూ అన్ని మతాల వారికి గౌరవం కల్పించడమే మత సామరస్యమని, ఇలాంటి మత సామరస్యాన్ని కొన్నిసార్లు సమాజానికి చాటి చెప్పాలా కొన్ని సంఘటనలు పునరావృతం అవుతూ ఉంటాయి. సరిగ్గా ఇలాంటి సంఘటనే మన మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని జరిగింది. నేడు శ్రీ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవం మహబూబాబాద్లోని సుశ్రుత ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన సీతారాముల కళ్యాణ మహోత్సవంలో ఒక ముస్లిం యువకుడు స్వామివారి పూజా కార్యక్రమంలో పాల్గొని వేద పండితుల ప్రవచనాల మధ్య పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇది చూసిన ప్రజలు ఇది ఒక మత సామరస్యానికి ప్రతీక, హిందూ ముస్లిం భాయ్ భాయ్ అనే సంకేతాలు సమాజానికి పంపే విధంగా ఉన్నాయని పూజా కార్యక్రమంలోని పాల్గొన్న ప్రజలు ఆనందం వ్యక్తం చేశారు.
ఓం హిరణ్యరూపస్య హిరణ్యంద్రకమాన్నవాచ్యది హిరణ్యవర్ణః హిరణ్యాత్పర్యోనిసద్య హిరణ్యదాత తచ్చన్నమస్మై. ఓం నీరాజనం దర్శయామి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనుజాయ సార్వభౌమాయ మంగళం. శ్రియకాంతాయ కళ్యాణనిధయే నిధయేద్దినాం శ్రీమద్వెంకటాచలనివాసాయ శ్రీనివాసాయ మంగళం. రామచంద్రాయ మంగళం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జోర్ సే బోలో, ప్యార్ సే బోలో,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జోర్ సే బోలో, దిల్ సే బోలో,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, నోరున్న ప్రతి ఒక్కరు జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి. లోకరక్షణ హేతునా కంఠే భద్రామి సుభగే లోకరక్ష జీవ శరదం శతం మాంగళ్యధారణ ముహూర్తః ముహూర్తోస్తు. ఏతస ముహూర్తకాలే సూర్యాది ధారణ ముహూర్త. ఓం శ్వేతాదేశనేత ప్రభా ఛాయాజగత్తమఘోంద్ర సర్వదే పారావతయత్పరసమృత శుక్రావరణ శర్భాయ ఋషిబంధవే. కొంచెం ఇటు జరపండి, కొద్దిగా ఇటు జరగమ్మా, కొంచెం జరగండి, సార్ ముందుకు వస్తారు. మీరు అందరు ఇట్లా వేసినట్టు ఒకసారి అట్లా ఇట్లా పువ్వు కనపడాలి, ఫోటో రావాలి. సమస్త ఉపచార పూజాన్ సమర్పిసో అనమీవ భవానః యత్తే మహే కృతధన్నాసుజస్సుసన్నిధిత్వపదే శూన్యదస్పదే వాస్తోస్పదే శక్మయా సుకోసదాతే. వేదాలలో చూసిన జై శ్రీరామ్ అనేటువంటి మంత్రం కంటే గొప్పది ఏ వేదంలో లేదు. సహస్రధారణ పామాన్యం వృత్తవాం రాజాపత్యం పదయ.